రైతు సోదరులకు విజ్ఞప్తి. కనీస మద్దతు ధర MSP క్రింద కాటన్ కార్పోరేషన్ ఆఫ్ ఇండియా వారికి స్లాట్ బుకింగ్ విధానం. కపాస్ కిసాన్ యాప్ ద్వారా మీ ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లోని గూగుల్ ప్లే స్టోర్ మరియు యాపిల్ స్టోర్లో ఉన్న కపాస్ కిసాన్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ స్లాట్ని బుకింగ్ చేసుకునే విధానం. కపాస్ కిసాన్ యాప్ని డౌన్లోడ్ చేయండి. మీ మొబైల్ నంబర్ను ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత రెండవ ఆప్షన్ను ఎంపిక చేసుకుని స్లాట్ బుక్ చేసుకోండి. స్లాట్ బుకింగ్ ఆప్షన్ను ఎంపిక చేసుకున్న తర్వాత మార్కెట్ పేరు, జిన్నింగ్ మిల్లు పేరు, స్లాట్ తేదీ, సమయం మరియు ముఖ్యంగా రైతు అమ్ముకోవాల్సిన సరాసరి పత్తి క్వింటాళ్లు నమోదు చేసి నిర్ధారణ చేయండి. రైతు నిర్ధారణ చేసిన తర్వాత స్లాట్ బుకింగ్ కన్ఫర్మ్డ్ అయినట్లుగా మెసేజ్ వస్తుంది. రైతు స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత అనివార్య కారణాల చేత గాని సీసీఐ కొనుగోలు కేంద్రానికి రాలేని పక్షంలో ఇరవై నాలుగు గంటల ముందే తమ స్లాట్ క్యాన్సిల్ చేసుకోగలరు. రైతులకు ముఖ్య గమనిక. రైతులకు మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయల ధర కోసం పత్తిలో తేమ ఎనిమిది శాతం మించకూడదు. ప్రతి ఒక్క శాతానికి రూపాయలు ఎనభై ఒకటి పాయింట్ పది పైసలుగా ధర తగ్గుతుంది. తేమ శాతం పన్నెండు శాతం కంటే మించి ఉన్న పత్తిని సీసీఐ వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కొనుగోలు చెయ్యరు. ఇది గమనించగలరు. రైతులు పత్తి పంటను ఇంటి వద్దనే ఆరబెట్టుకొని ఎండిన తర్వాత నాణ్యత గల పత్తిని సీసీఐ కొనుగోలు కేంద్రాలకు తీసుకురాగలరు. రైతులు సీసీఐ కేంద్రానికి వచ్చేటప్పుడు తప్పకుండా తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ మరియు ఆధార్కు అనుసంధానం కలిగిన మొబైల్ ఫోన్ ఓటీపీ కొరకు వెంట తీసుకురాగలరు. పత్తి కొనుగోలు అనగా పత్తి అమ్మకం అర్హత, తక్పట్టి మరియు సీసీఐ వారి చెల్లింపుల సేవలను తెలుసుకొనుటకు WhatsApp number double eight nine seven eight double one double one వినియోగించుకోవలెను. పత్తి కొనుగోలు సంబంధిత సేవలకై toll free number one eight double zero five double nine five double seven నైన్కి కాల్ చేయగలరు. ఇట్లు జిల్లా కలెక్టర్ నారాయణపేట్.